కోరిక తీర్చాలంటూ మహిళా VRO ఇంటికెళ్లిన MRO. AP లోని తిరుపతి జిల్లాలో కామాంధుడైన ఓ MRO కు బడితెపూజ. నాయుడుపేటలో నివాసం ఉండే మహిళా VRO ను కొన్నేళ్లుగా అతడు లైంగికంగా వేధిస్తున్నాడు. మీ ఇంటికి వస్తా, కోడికూర వండి పెడతావా, అడిగింది ఇస్తావా అని మెసేజ్లు పెట్టాడు. నిన్న బరి తెగించి ఆమె ఇంటికి వెళ్ళాడు. దుస్తులు విప్పి తన కోరికలు తీర్చాలంటూ వేధించాడు. దీంతో VRO తన తల్లికి సమాచారం ఇచ్చింది. ఆమె వచ్చి అతన్ని చితకబాదిన వీడియో వైరల్ అవుతుంది.
నేను అసలు రానను.
అతన్ని నువ్వు నెట్టేది?
ఆ ఎన్విరాన్మెంట్ కావాలని చూసుకో.
చెప్పేది.
నేను అసలు రానను.
అతన్ని నువ్వు నెట్టేది?
ఆ ఎన్విరాన్మెంట్ కావాలని చూసుకో.
చెప్పేది.